చూడండి ఒకసారి చూడండి.
ఒకసారి ఇటు చూడండి సార్.
దాని వెనక్కి నెట్టేసాను సార్ కొంచెం. సార్, సరిపోతుంది సార్, ఓకే.
స్టాప్ కూడా అటు ఉండి వెనక పోండి.
ఇక్కడే ఉన్నా, సూర్యాపేటలో ఉన్నా బాగా.
Thank you. అంటే సార్ అది
చిన్న కంపెనీ ఇప్పుడు పిరమిడ్ అని ఉంది.
చేద్దాం, మేము కూడా జిల్లా ఇంజనీర్స్.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మనీయ గుణాత్మనే చక్రవర్తి నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. సమే కామాన్ కామ కామాయ మహ్యో కరుణాయ మహారాజాయ నమః.
కూర్చోబెట్ట
ముహూర్తకాలే సూర్యాధీనానవానాం గ్రహాణాం.
All the best.
Sir, అక్కడే ఉన్నాడు.
ఇదేనా ప్రీచమంటారు? గుడ్ మార్నింగ్ అండి. సూర్యాపేట డిస్టిక్ ప్రజలందరికీ నమస్కారం. మేము రెప్కో హౌసింగ్ ఫైనాన్స్ బ్రాంచ్ మన సూర్యాపేట బ్రాంచ్లో, సూర్యాపేట లొకేషన్లో స్టార్ట్ చేశాము. మనకు తెలంగాణ డిస్ట్రిక్ట్స్లో ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ the డిస్ట్రిక్ట్స్లో already మన హౌసింగ్ ఫైనాన్స్ ప్రజెన్స్ ఉంది, బ్రాంచెస్ ఉన్నాయి. సో మన సూర్యాపేట కూడా రోజు రోజుకి డెవలప్ అవుతుంది కాబట్టి మన డిస్టిక్ అనౌన్స్ అయిన తర్వాత మన సూర్యాపేటలో కూడా మనకు బ్రాంచ్ పెడితే బాగుంటుంది, ఇక్కడ ఉన్న ప్రజలకు మనము సర్వీసెస్ ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశాము. మన రెప్కో హౌసింగ్ ఫైనాన్స్ వచ్చేసి రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ చేశాము. మనకు ఏపీ, తెలంగాణ, మన తెలుగు జిల్లాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ముప్పై పైన బ్రాంచెస్ ఉన్నాయి. సో ఇంకా మేము తెలంగాణలో చిన్న చిన్న మండల హెడ్ క్వార్టర్స్లో కూడా స్టార్ట్ చేసి అందరి సహకారంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అంటే మన దగ్గర ఏ
అఫోర్డబుల్ హౌసింగ్ ఫైనాన్స్ లోన్స్ మనకి ఏంటంటే సాలరీడ్ ఎంప్లాయీస్కి, సెల్ఫ్ ఎంప్లాయిడ్కి, సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్స్ ఎవరైతే డాక్టర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అందరికీ లోన్స్ ప్రొవైడ్ చేస్తాము. బిజినెస్ పీపుల్ కూడా చేస్తున్నాము. మనం లోన్స్ వచ్చేసి ఇల్లు కొనడానికి, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనడానికి, ల్యాండ్ కొనడానికి, కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి, ఇల్లు రిపేర్ చేసుకోవడానికి, మా ఒకవేళ ప్రాపర్టీ ఉండి ఏదైనా బిజినెస్ కోసం ఏదైనా, లేదంటే పిల్లల పెళ్ళిళ్ళ కోసం, నెక్స్ట్ ఏదైనా పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్ ఏదైనా మనకు లోన్స్ కావాలంటే మనకు మార్టిగేజ్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఓపెన్ ల్యాండ్ పర్చేస్ చేసుకొని ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నాం. ఓపెన్ ల్యాండ్ కూడా పర్చేస్ చేసుకోవడానికి కూడా ఇస్తున్నాం. సో మనకు లోన్స్ ఏంటంటే హౌసింగ్ లోన్కి సంబంధించిన ప్రతి ఒక్క లోన్స్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాం. అది కాకుండా మనకి ఏంటంటే చాలా ఈజీగా లోన్స్ ఇవ్వడానికి మా ప్రోడక్ట్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. అంటే చిన్న చిన్న బిజినెస్ పీపుల్ కూడా మనం లోన్స్ ప్రొవైడ్ చేయొచ్చు. సో ఇక్కడ సూర్యాపేటలో ఏంటంటే మనకు డిస్టిక్ అనౌన్స్ అయిన తర్వాత బిజినెస్లు పెరిగాయి, వెంచర్స్ పెరిగాయి, కన్స్ట్రక్షన్స్ పెరిగాయి. సో ఇక్కడ మనం స్టార్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మనం అందుబాటులో ఉంటూ వాళ్ళకు అవసరమైన లోన్స్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి ఉపయోగపడుతూ మేము కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం స్టార్ట్ చేసాం. లోన్స్ అండి, లోన్స్ ఎన్ని రోజులు ఇస్తారు?
ఎన్ని రోజులు ఇస్తారు?
మనకు డాక్యుమెంట్స్ అన్ని ప్రొవైడ్ చేస్తే ఒక వన్ వీక్లో మనం లోన్స్ ప్రొవైడ్ చేయొచ్చు.
ఏమేమి డాక్యుమెంట్స్ ఏమేమి?
డాక్యుమెంట్స్ మామూలుగా ఏంటంటే కస్టమర్స్ కేవైసీ డాక్యుమెంట్స్ అంటాం, అంటే ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ కావాలి. నెక్స్ట్ బిజినెస్ పీపుల్కి అయితే మనకు లేబర్ లైసెన్స్ లేదంటే ఫార్మ్ రిజిస్ట్రేషన్ కాపీ కావాల్సి ఉంటుంది. IT returns ఉంటే పర్లేదు, IT returns లేకున్నా కూడా మనం చేయగలము. అట్ the same time మనకి వాటితో పాటు ఏంటంటే మనకు సిబిల్ వచ్చేసి మనం six hundred and fifty above score CIBIL score ఉంటే చాలు, మనం లోన్స్ చేయొచ్చు.
సిబిల్.
కస్టమర్ రిస్క్ను అంటే వాళ్ళ ప్రీవియస్ ఇంతకుముందు ఏదైనా ప్రాబ్లమ్స్ అయితే వాటిని రిస్క్ బేస్ చేసుకొని మనం అనాలిసిస్ చేసి మనం ఇన్ కేస్ తక్కువ ఉన్నా కూడా మనం డీవియేషన్ అంటే మీన్ మా లెవెల్లో మేము అప్రూవల్ తీసుకొని అప్రూవల్ ఇస్తూ మేము లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. కొంతమంది ఏమైనా సిబిల్ ప్రాబ్లం ఉన్న కేసెస్లో కూడా ఏంటంటే రిస్క్ పారామీటర్స్ మీద మనం లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మనం up to thirteen years link documents అడుగుతున్నాము. వాటితో పాటు టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లాన్ పర్మిషన్ లేకున్నా కొన్ని కేసెస్ ఓల్డ్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రాపర్టీ మనకు ప్రాపర్టీకి ప్లాన్ పర్మిషన్ తీసుకోం కదా. సో అలాంటి ఓల్డ్ ప్రాపర్టీకి ఏంటంటే ప్రాపర్టీ ట్యాక్స్ పేడ్ రిసిప్ట్స్ ఉంటాయి కదా మనకు రెగ్యులర్గా, సో వాటిని బేస్ చేసుకుని కూడా లోన్స్ ఇస్తున్నాం. లింక్ డాక్యుమెంట్స్ కూడా ఏంటంటే మనకు అన్ని రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉండడము కొద్ది కష్టం. సో కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకు ఏవైతే మనకు రెవెన్యూ రికార్డ్స్ ఉంటాయో, లేటెస్ట్ రిజిస్ట్రేషన్ సేల్ డీడు, వాటితో పాటు లింక్ డాక్యుమెంట్స్లో మనకు రెవెన్యూ రికార్డ్స్ని కూడా బేస్ చేసుకొని మనం కాల్ తీసుకుంటాం. ఏంటంటే మన డిస్టిక్లో ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లమాటిక్ ఉంది అంటే వాటిని మనం చేయొచ్చు, బట్ అదర్ బ్యాంకర్స్ చేయట్లేదు అనుకుంటే మనం వారికి సపరేట్గా ఒక పాలసీ కూడా క్రియేట్ చేసి మన కోసం మనకు మన పట్టణ ప్రజలకి సరౌండింగ్లో ఉన్న దగ్గర దగ్గర విలేజ్ విలేజెస్ ఉన్నాయి కదా మనకు, నకిరేకల్లు, మిర్యాలగూడ, కోదాడ, ఖమ్మం, నియర్ బై లొకేషన్స్ అన్నిటికీ కూడా మనం లోన్స్ ప్రొవైడ్ చేయొచ్చు.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది?
ఎంతవరకు ఇస్తారు?
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి మనది నైన్ పాయింట్ సిక్స్ జీరో నుంచి స్టార్ట్ అవుతుంది సాలరీడ్ ఎంప్లాయీస్కి. సెల్ఫ్ ఎంప్లాయిడ్కి టెన్ పాయింట్ వన్ జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. బేస్ ఆన్ రిస్క్, అంటే ప్రొఫైల్ టు ప్రొఫైల్ మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓపెన్ ప్లాట్స్ కూడా
ఓపెన్ ప్లాట్స్ కూడా ఇస్తున్నాం లోన్స్. సో ఆల్మోస్ట్ అన్ని అన్ని కూడా కవర్ చేస్తున్నాం మనం. Open plots, construction loan, repairs, next
unemployees unemployees కూడా అన్ఎంప్లాయీస్ కూడా ఇస్తారా?
ఏమంటండి? Yeah, even cash salary people ఉన్న కూడా, అన్ఎంప్లాయిడ్ మీన్స్ అన్ఎంప్లాయిడ్ కానీ కాదు, ఈవెన్ రెంటల్ ఇన్కమ్ ఏదైనా ఉంది, రెంటల్ ఇన్కమ్ కన్సిడర్ చేస్తూ వాళ్ళ బిజినెస్ ఇన్కమ్ కూడా చూసుకుంటూ ఎలిజిబిలిటీ కొద్ది పెరగడానికి ఏమైనా స్కోప్ ఉందంటే ఈవెన్ అగ్రికల్చర్ ఇన్కమ్ కూడా మనం కన్సిడర్ చేస్తూ చేసుకోవచ్చు. టెన్యూర్ కూడా మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా వెళ్ళొచ్చు. ఈవెన్ రిటైర్డ్ పీపుల్ ఎవరైనా ఉన్నారు కదా, రిటైర్డ్ పీపుల్ మనకు వన్ ఆర్ టూ ఇయర్స్ retirement అవుతున్న వాళ్ళకు కూడా ఏంటంటే అప్ టు సెవెంటీ ఇయర్స్ వరకు కూడా మనము ఆ వాళ్ళ పెన్షన్ కన్సిడర్ చేస్తూ, అంటే seventy five percent of the pension consider చేస్తూ మనం చేసుకోవచ్చు. సో మనకేంటంటే పాలసీలు చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. ఆ, మనకు కస్టమర్ మనకి ఈఎంఐ పే చేయగలడా లేదా, వాళ్ళ పిల్లలు ఒక ఫోర్ మెంబర్స్ ఎవరైతే ఉన్నాయో ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఇన్కమ్ కూడా కన్సిడర్ చేసి మనం లోన్ ఇవ్వడానికి. So rental income, future rental income కూడా కన్సిడర్ చేస్తాం మనం. అంటే ప్రపోజ్ రెంటల్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఒక నాలుగు పోర్షన్లు ఉన్నాయి, దాంట్లో మనకు రెంటల్ ఒక యాభై వేలు వస్తుంది. వాటిని కూడా మనం కన్సిడర్ చేసుకొని ఎలిజిబిలిటీ ఏమైనా తక్కువ వస్తుంది అనుకుంటే మనం దాన్ని సపోర్టింగ్ తీసుకొని చేసుకోవచ్చు.
డబ్బులు పడేది పెట్టారు. ఈ మెసేజ్లు కూడా డబ్బులు పడతాయి అనుకుంటున్నారు జనం.
ఇంకేమైనా?
భారత గ్యాస్ ఈ సౌండ్.
Thank you very much.